హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చి డ్రెస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ఇలా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయిగా, వీటితోనే మనము నెక్కి క్యాన్వాస్ పేపర్ అనేది అటాచ్ చేద్దాము. ఇలా రెండు పీసులు జాయింట్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి ఇలా రెండు రెండు పీసులు జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్కి అయితే ఇలా క్యాన్వాస్ పేపర్ తీసుకొని హాఫ్ కప్ మడత తీసుకొని బ్యాక్ నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ ఆల్రెడీ నేను స్టిచ్ చేసేసానండి. ఓన్లీ వన్ నెక్కే మీకు నేను చూపిస్తాను స్టిచ్చింగ్లో. సేమ్ ఇంకా అదే విధంగా రెండో నెక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు మీరు. ఈ విధంగా లోపల పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాన్వాస్ పేపర్ మీద ఈ విధంగా లైనింగ్ మీద క్యాన్వాస్ పేపరు ఈ విధంగా పెట్టుకుంటే సరిపోలేదుగా లైనింగ్, నేను మీకు చూపిస్తాను ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో. ఇప్పుడు వచ్చేసి క్యాన్వాస్ పేపర్కి కొంచెం మన లైనింగ్ క్లాత్ కొంచెం బయటకు వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము క్యాన్వాస్ పేపర్ మీదకి లైనింగ్ని కొంచెం మడత పెట్టి స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ మొత్తం స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు లోపల పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఈ అంచులు కూడా కట్ చేసుకోవాలి. ఒక పావించు మాత్రమే సరిపోద్ది మనకి. ఈ విధంగా అంచులు అనేది ఇలా మడిచేసి స్టిచ్ వేసుకోవాలి. జస్ట్ అలా కొంచెం ఒక పావించు వరకు మడత వేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా నేను ఫ్రంట్ వచ్చేసి పలక నెక్ అనేది స్టిచ్ చేసుకుని అటాచ్ చేసేసాను. మనం ఈ నెక్ స్టిచ్ చేసుకోవడానికి ముందే డ్రెస్కి ఆల్రెడీ డ్రెస్ లైనింగ్ కట్ చేసుకుంటాం కదా, అంటే main fabric lining fabric cut చేసుకుంటాం కదా. నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసేసానండి. అటాచ్ చేసుకుని రెడీగా ఉంచుకుంటే ఈ విధంగా నెక్ రెడీ చేసుకుని దానికి అటాచ్ చేయడానికి సింపుల్గా ఉంటుంది మనకి. ఇప్పుడు డ్రెస్ నేను లైనింగ్ అటాచ్ చేశానని చెప్పాను కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ పార్ట్ అయితే అటాచ్ చేద్దాము. పావించి ఖర్చుతోటి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి నెక్ పార్ట్ వచ్చేసి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్లో చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది క్యాన్వాస్ పేపర్ కాబట్టి తిరిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా టర్న్ చేసేటప్పుడు మంచిగా వస్తుంది. ఇక్కడ అంచు మీదే వేయండి కుట్టు, ఎక్కువ గ్యాప్ తీసుకోవద్దండి. అంచు మీద వేస్తే ఏంటంటే లుక్ అనేది చాలా బాగుంటుంది.
ఇది వేసుకున్న తర్వాత చేతి పని చేసుకోవచ్చండి. సూది తీసుకుని చేతి పని చేసేయండి. మామూలు బ్లౌజులకి ఎలా చేతి పని చేసుకుంటాం సేమ్ అదే విధంగా చేస్తే సూపర్గా ఉంటుంది నెక్ అనేది చూడటానికి. ఇదే విధంగా ఫ్రంట్ కూడా స్టిచ్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా పలక మెడ అయితే స్టిచ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొచ్చేసి ఫ్రంట్ మీద పెట్టేసి షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకుందాము. ఇక్కడ షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ రిఫ్ లాగండి, గట్టిగా రెండు కుట్లు అయితే వేయండి. మెయిన్లీ ఒక్కొక్క కుట్టేసి వదిలేస్తే ఏంటంటే మనకి షోల్డరు దగ్గర కుట్లు ఊడిపోయే ప్రమాదం ఉంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. హ్యాండ్స్ అయితే జాయింట్ చేద్దాము. ఇక్కడ నేను కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ హ్యాండ్ లూజ్ దగ్గర, ఎందుకంటే ఇట్లా మడిచేసి స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఎక్స్ట్రా ఏం తీసుకోని అవసరం లేదు. లైనింగ్ కంటే కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ విధంగా లోపలికి మడిచేసి రెండు స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్టిచ్ వేసాం కదా, అంచుకి ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా టూ హ్యాండ్స్ అనేది మనం రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. మనము కాటు పెట్టింది ఫ్రంట్కి రావాలండి, గుర్తుపెట్టుకొని అరేంజ్ చేసుకోండి. హ్యాండ్ అనేది హాఫ్ షోల్డర్ నుంచి హాఫ్ స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ షోల్డర్ నుంచి ఇంకో హాఫ్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడా ముడతలు లేకుండా ఉగ్గులు రాకుండా చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ చంక దగ్గర నుంచి ఫుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. హ్యాండ్ అయితే జాయింటింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం సైజ్ ఎలా చేసుకోవాలి, సైడ్ కుట్లు ఎలా వేసుకోవాలో చూసేద్దాము. ఇదే విధంగా సెకండ్ వైపు కూడా హ్యాండ్ అటాచ్ చేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా అటాచ్ చేసుకోండి. ఇప్పుడు సైడ్ కుట్లు ఎలా వేయాలో చూపిస్తాను.
హ్యాండ్ మెజర్మెంట్ తీసుకోండి. ఎంత ఉందో హ్యాండ్ అంత పెట్టేసుకొని ఇక్కడ రిఫ్ లాగండి, గట్టి కుట్టు వేయాలి. ఇక్కడ వేసిన తర్వాత చంక అనేది ఎంత ఉందో చూసుకోవాలండి. చంక చంక రౌండ్ ఎంత ఉందో కొలుచుకుని సేమ్ టేప్ పెట్టుకుని ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు తీసుకొచ్చేసి పాదంతో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రెండు సమానంగా పెట్టుకుని కుట్టుకోవాలి. మనం ఎంత ఖర్చు పెట్టుకున్నామో అంత కంపల్సరీ వదులుకోవాలండి, లేకపోతే డ్రెస్ ఫిట్టింగ్ రాదు. నడుము దగ్గర కిస్తా దగ్గర వచ్చేసి ఈ విధంగా చిన్న కట్ పెట్టుకుంటాం కదా మనము గుర్తుకి, ఆ కుట్టు దగ్గర నుంచి మళ్ళీ రెండో కుట్టు ఇట్లా రివర్స్లో లాగాలి. ఓకే, ఈ విధంగా రెండు కుట్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము స్లిట్స్ ఏ విధంగా వేయాలో చూపిస్తాను. కింద లైనింగ్ అంచుకి జస్ట్ ఇలా మడుచుకుని అంచులు స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా మెయిన్ ఫ్యాబ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంచులు అనేది స్టిచ్ చేసుకోవాలి. రెండిటికి అంచులు అనేది కిందవి స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇట్లా ఫోర్ అంచులు ఉంటాయండి మొత్తము, ఫోర్ ఇటుకి స్టిచ్ వేసుకోండి. ఓకే, ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సైడ్స్ ఎలా మడుచుకోవాలనేది చూపిస్తాను, ఎలా మడిచి కుట్టుకోవాలి అనేది. ఇక్కడ లైనింగ్ ఉంది కదా, అది చెదిరిపోకుండా పట్టుకొని ఫస్ట్ నుంచి ఈ విధంగా మడత పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటూ రావాలి. ముందలైతే గట్టి కుట్టు వేయండి. ఈ విధంగా చిన్నగా మడుచుకోవాలి, ఎక్కువ వెడల్పు ఉండకుండా చూసుకోండి. ఈ పట్టీలాగా రావాలి, చిన్న పట్టి, జస్ట్ పావించి చాలండి. ఎక్కువ క్లాత్ అంటే పెద్ద పట్టీలాగా వేయొద్దు, చూడడానికి బాగోదు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బాణం గుర్తు కనిపిస్తుందిగా మీకు, అక్కడ వరకు రావాలి మన కుట్టు. అక్కడి నుంచి సూది దించేసుకొని క్లాత్లోకి ఈ విధంగా పాదం తిప్పుకోవాలి. ఓకే, ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ సాగదీయకుండా అక్కడిదక్కడే మడత పెట్టేసుకుంటూ స్టిచ్ వేయండి. సాగదీసే కొంది ఎక్కువే వస్తుందండి మనకి, సాగిపోతూ ఉంటుంది. ఒక స్టిచ్ అయిపోగానే మళ్ళీ సైడ్కి ఇంకో స్టిచ్ వేయాలి. చూడండి బాగా వచ్చింది కదా. ఇంకోసారి సైడ్ స్టిచ్ వేయాలి.
ఇట్లా స్లిట్స్ కుట్టడం అనేది చాలా తలకాయ నొప్పి అని అందరూ ఫీల్ అవుతూ ఉంటారండి. చాలా ఈజీ, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది మీకు కూడా. ఇదే విధంగా సేమ్ ఇప్పుడు ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో మనము సైడ్స్ హ్యాండ్స్ సేమ్ అదే విధంగా రెండో సైడ్ కూడా అటాచ్ చేసుకోవాలి. చేసిన తర్వాత డ్రెస్ ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను.